ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. వారికిని వారి సంతానమునకును నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నింటినీ అనుసరించు మనస్సు వారి కుండిన మేలు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. వారికిని వారి సంతానమును నిత్యమును క్షేమము కలుగునట్లు నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నింటినీ అనుసరించు మనస్సు వారి కుండిన మేలు. స్తోత్రం. దేవుని ఆజ్ఞ అనుసరించే మనస్సు మనకుంటే మేలు. దేవుని ఆజ్ఞ అనుసరించే మనస్సు ఉంటే మనకు మేలు. ఎవరికి మేలు? మనకును మన సంతానమునకు క్షేమము కలుగునట్లుగా. ఎంత మంచి మాట అండి. క్షేమము కలుగునట్లు, ఎప్పుడు నిత్యము క్షేమము కలుగునట్లు. అదే కదండి మనం కోరుకుంటుంది. చాలామంది చాలామంది తల్లిదండ్రులు పిల్లల కోసం ఎంత ప్రయాసపడుతున్నారు. ఆ పెళ్ళైనా కొద్ది కొద్ది దినాలు ఏదో కొంచెం సరదాగా హ్యాపీ లైఫ్ ఏమైనా ఉంటుందేమో కానీ, ఇక పిల్లలు పుట్టిన దగ్గర నుంచి వారి కోసం ఆలోచనలో తపనలో పొద్దున్నే వెళ్ళి డ్యూటీలకి రాత్రికి ఎప్పుడుకో వచ్చే బిడ్డలు ఎంతమంది ఉన్నారు? ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఎంతమంది ప్రయాసపడేవారు ఉన్నారు పిల్లల కోసం? ఓవర్ డ్యూటీలు నైట్ డ్యూటీలు చూసేవారు ఎంతమంది ఉన్నారు? మా బావగారు రైల్వేలో పనిచేశారు. పిల్లలందరూ మంచిగా ఉండాలని ఆయన సాధ్యమైనంత ఎక్కువ డ్యూటీలు చేసేవాళ్ళు. గార్డుగా రిటైర్ అయ్యారు. ఆయన చేయవలసింది మ్యాక్సిమం మేలు అందరికీ చేసాడు, పిల్లలందరికీ చేశారు. రక్త సంబంధులుగా మాకు కూడా ఆయన దేవుని పక్షంగా మేలుకరంగానే ఉన్నారు. ఎక్కువ డ్యూటీలు చేశారు. ఈ దినాల్లో ఎంతోమంది ప్రయాసపడుతున్నారు. నేను కూడా ఎంత ఎక్కువగా సేవ జరిగించాలని ఆశ ఇప్పుడు కలుగుతుంది. దేవుడిచ్చిన క్షేమకాలంలోనేమో మర్చిపోయాను, ఇప్పుడు కలుగుతుంది. ఎందుకంటే పిలుపు దగ్గర పడిపోయింది. ఇప్పుడేం చేయలేం.
రాజబాబు గారిని మరణ పడక మీద ఉన్నప్పుడు కలిస్తే, తమ్ముడు ఎంతో పరిచర్య ఉంది, నేను ఇక్కడ మంచం మీదకి ఎక్కాను అని బాధపడ్డారు. ఇంకా చే చాలా చేశారు, చాలా చేశారు, అయినను ఇంకా చాలా ఉంది అని మరణ పడకలో కూడా మాట్లాడుతున్నారు. ఏసన్న గారు కూడా మరణ పడకలో అదే, నన్ను లేపండ్రా చాలా పని ఉందని చుట్టుపక్కల ఉన్న సేవకుల్ని అడిగేవారంట. కొంచెం ఓపిక ఉన్నా కానీ దేవుని పని కోసం వెళ్ళేవాళ్ళంట. మనకు ఓపికంతా అయిపోయిన తర్వాత బయలుదేరడానికి ఇష్టపడుతున్నాం. వాళ్ళు ప్రయాసపడ్డారు ప్రయాసపడ్డారు హండ్రెడ్ పర్సెంట్కి మోర్ దాన్ హండ్రెడ్ పర్సెంట్ వారి బలాలంతా దేవుని కోసం ఖర్చు పెట్టారు. మనమేమో మన బలాల్ని రకరకాలుగా ఖర్చు పెడుతున్నాం. ఈ విషయంలో దేవునికి లెక్క చెప్పాల్సి వస్తే దోషులంగా దొరుకుతాం. క్షమాపణ కోరుకుందాం. ప్రభువారు మాట్లాడేది ఏంటి? నీకు నీ తర్వాత నీ సంతానానికి సంతానానికి నిత్యము క్షేమము కలుగుటకు. చూసారా? నిన్ను ఓవర్ నైట్లు చేయమంటలా, గొప్పుద్యాలు చేయమంటలా, అవయవాలు దానం చేయమంటలా, కాళ్ళు చేతులు తీసేసుకోమంటలా, ఏమంటలా? నీకు నీ తర్వాత నీ సంతానానికి సంతానానికి నిత్యము క్షేమము కలుగుటకు. ఏం కావాలంట? ఆయన ఆజ్ఞలను అనుసరించే మనసుంటే చాలంట. ఆజ్ఞలను అనుసరించి చేయమంటలా, ఆజ్ఞలను అనుసరించాలని మనసుంటే చాలంట. మనసుంటే ఆయనే ఆ ప్లస్ని హ్యాండిల్ చేస్తాడు. మనసుంటే చాలంట. నువ్వు మనస్ఫూర్తిగా చేయమంటలా, మనసుంటే చాలు, నీకు నీ తర్వాత నీ పిల్లలకి నిత్యము క్షేమం కలుగుద్ది అంటున్నాడు. ఎంత సూత్రాలు వదిలిపెట్టి నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి. సౌలు గారు ఏమంటాడు యోనాతానుతో? బూతులు మాట్లాడి, కొడకా దావీదు బతికుంటే నీకు రాజ్యం అట్ట వచ్చుదిరా, నేను నా కోసం దావీదును చంపాలని వెతుకుతున్నాను అనుకుంటున్నావా? నీకు ఎట్లా రాజ్యం వచ్చుద్ది? దావీదుని చంపేస్తే నీకు రాజ్యం వచ్చుద్ది. దేవుడు ఆల్రెడీ దావీదుని అభిషేకించాడు, సౌలు గారిని తీసేసాడు. తీసేసినా కానీ పుట్టుక ఎలాడుతున్నాడు. ఎలాడటమే కాదు, ఆయన తర్వాత ఆయన సంతానానికి రాజ్యం కావాలనుకుంటున్నాడు. ఆయన రాజ్యం కావాలనుకుంటే, ఆయనకు కావాలనుకుంటే, ఆయన సంతానానికి కావాలనుకుంటే ఏ దేవుడి యొక్క ఆజ్ఞలను గైకొనే మనసుంటే చాలు. అమాలేకులను చంపమన్నాడు, చంపితే ఆ మనసుంటే చాలు. కొంతమందిని వదిలేద్దాంలే అని అనుకున్నాడు, అసలుకే మోసం అయిపోయింది. దేవుని ఆత్మ వెళ్ళిపోయి దురాత్మ వచ్చేసింది.
మనసుంటే చాలండి. దేవుణ్ణి ప్రేమించే మనస్సు మనకుంటే చాలు. మిగిలినంతా దేవుడు మనలో నివసించేస్తాడు. అదే క్రొత్త నిబంధన. నేను వారిలో నివసించి సంచరింతును, నేనే ఆజ్ఞలు వారి హృదయంలో రాదును రాస్తాను, నేనే వారిలో నివసించి వాటిని నెరవేరుస్తాను. మనసుంటే చాలు. అలాంటి మంచి మనసు ఆత్మదేవుడు యేసయ్య మహిమ కొరకు మనల్ని మన బిడ్డల్ని అభిషేకించునుగాక. Thank you and God bless you.